ఒకప్పుడు సిఆర్సిసిని ఇప్పుడు సిఎంఎస్ఎస్ అంటే భారతీయ నాయరిక చరిత్ర సంస్థ ఒకప్పుడు మనకు ఆ సిఆర్సిలో నాలుగు వందల ఎనభై నాలుగు సెక్షన్లు ఉంటే ఇప్పుడు భారతీయ న్యాయ సంరక్షణ సంస్థ ఐదు వందల ముప్పై ఉన్నాయి అలాగే ఇన్ని ఎన్ఎంసీఆర్ టీవీకు ఒకప్పుడు నూట అరవై ఏడు ఉంటే ఇప్పుడు సిఈఎస్ఏ భారతదేశానికి నూట నూట చెప్పిన సెక్షన్లు ఉన్నాయి ఇవన్నీ కూడా ఈ ఫ్యూచర్లో నేను బాలపే మీకు ఇంట్రీడెన్స్ కానీ బంతులు కానీ ఏదైనా కేసులు పెట్టేటప్పుడు మీకు చట్టాలు మారినాయని చెప్పాలి ఎందుకంటే మనకు ఫుడై ఫస్ట్ నుంచి అంటే ఈ ఒకటో ఈ యొక్క చట్టాలు అనేది మార్పు జరిగింది వాటి కూడా ప్రజలు స్టూడెంట్స్ అందరూ కూడా గమనించాలి ప్రజలందరూ ప్రౌడ్ అందరూ కూడా గమనించాలి ఒకప్పుడు మర్డర్ కేసు అంటారు త్రీ నాట్ టూ అంటే ఇప్పుడు దాన్ని త్రీ ఎంఎస్లో కూడా వన్ నాట్ త్రీ ఒకప్పుడు రేట్ కేసు మూడు వందల డెబ్బై ఆరు కేసు మా యాభై కేసులు అంటే ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ కేసులు ఉంటాయి అలాగే సెక్షన్ చాలా బాగున్నాయి కాబట్టి మనందరూ గౌరవం